హాయ్ అండి, welcome back to our channel M B vlogs అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలని కూడా ఈరోజు ఒక మంచి విషయం మీతో షేర్ చేసుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఆడవాళ్ళకైతే ముఖ్యంగా చెప్తున్నా, వీడియో స్కిప్ చేయొద్దు. ఎన్ని డబ్బులు చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? ఇంకా క్యాలెండర్ కూడా చూపిస్తానండి, డబ్బులు ఒకటే కాదు. ఈరోజు ఇరవై ఐదో తారీఖు కాబట్టి ఇంకా నేనైతే ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలు చూపించాను మీకు. అవి నేను పర్సనల్గా సేవింగ్ బాక్స్లో అయితే వేసుకుంటున్నా. ఇంకా అసలు విషయం ఏంటనేది కూడా వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క ఆడవాళ్ళకి కూడా ఈ వీడియో అనేది చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. మీరు అనుభవంతో నేను చేసిన వీడియో ఇది. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడాలి. డబ్బు సంపాదించడం ఒక కళ అయితే దాన్ని పొదుపు చేసుకోవడం కూడా ఒక కళేనండి. అదేనండి, ప్రతి ఇంట్లో కూడా మగవాళ్ళు సంపాదిస్తూ ఉంటారు, అలాగే కొందరు ఆడవాళ్ళు కూడా సంపాదిస్తూ ఉంటారు. ఈరోజు నేను చేసే వీడియో ఏంటంటే, నాలాగా టైలరింగ్ చేసేవాళ్ళు, లేదంటే ఏదైనా చిన్న షాప్ నడుపుకునే వాళ్ళు, ఇంట్లో ఉండి ఏదన్నా ఒక వర్క్ చేసుకొని రోజుకు ఒక వంద రూపాయలు సంపాదించుకునే వాళ్ళకు ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు నా మాటని గౌరవించి ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. అదేనండి, ఈ రోజుల్లో మగవాళ్ళు ఎంత కష్టపడి సంపాదించినా కూడా ఆ రూపాయి అనేది ఎటుదటు ఖర్చు అయిపోతుందండి. నిజంగా చూస్తున్నాను, నెల వచ్చేసరికి వాళ్ళ సంపాదన వచ్చేసరికి అసలు ఏమీ కూడా కనపడదు మనకి. ఏంటంటే మొత్తం ఇల్లుని ఏలేదే వాళ్ళు కాబట్టి ఇంకెక్కడ కనిపిస్తుంది చెప్పండి. అలాగే మనం ఒక రూపాయి సంపాదిస్తున్నాం అనుకోండి, దాన్ని మనం సేవింగ్ చేసుకోవాలి. ఈరోజు ఏంటంటే మగవాళ్ళు ఎంత సంపాదించినా కూడా అవి ఖర్చులకి వాటికే సరిపోతున్నాయండి ఈ రోజుల్లో అయితే. ఆడవాళ్ళ మనం చేసే పొదుపు అనేది అది మనకి లాస్ట్కి ఒక నెల వచ్చేసరికి అదే కనిపిస్తుంది. ఆడవాళ్ళు చేసే పొదుపే కనిపిస్తుంది. మగవాళ్ళు చేసేది ఎంత చేసినా కూడా అది ఖర్చులకే అయిపోతుంది. ఆడవాళ్ళు చేసేది రూపాయి అయినా సరే పొదుపేనండి, అదే కంటికి కనపడేది కూడా. ఇంకా అసలు విషయం ఏంటంటే, ప్రతి ఒక్క ఆడవాళ్ళకు కూడా పొదుపు అనేది చాలా అవసరం. కొందరు ఆడవాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, కానీ పొదుపు చేసుకునే విధానం తెలియదు. అలా తెలియక ఎన్నో డబ్బులు ఖర్చు పెడతారు. మనకి ఇప్పుడు డబ్బు విలువ ఇప్పుడు తెలీదు, ముందు ముందు చాలా డబ్బు అవసరం అండి. ప్రతి మనిషికి డబ్బు అవసరమేనండి. డబ్బు అవసరం లేదు అనేది అసలు ఛాన్సే లేదనమాట. వీడియో పూర్తిగా చూడండి. ఎంత ఈజీగా మనీని సేవ్ చేసుకోవచ్చో, ఎంత ఈజీగా మనము రూపాయి పొదుపు చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా చెప్తానండి. ఏమీ లేదు, నేను క్యాలెండర్ ఎందుకు చూపించానంటే, మనం ఫస్ట్ తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు, ఫస్ట్ తారీఖు ఒక పది రూపాయలు సేవింగ్ బాక్స్లో వేసుకోండి, రెండో తారీఖు ఇరవై రూపాయలు వేయండి, మూడో తారీఖు ముప్పై రూపాయలు, నాలుగో తారీఖు నలభై రూపాయలు, అలా ప్రతి రోజు రోజు ఒక పది పెంచుకుంటూ పోండి. అలా వేసుకుంటూ నెల వచ్చేసరికి మనకి ఎంత నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు సింపుల్గా అవుతాయండి. పెద్దగా సేవింగ్ చేసినట్టు అనిపించదు, పదులల్లోనే మనం చేసే సేవింగు. అది నెల వచ్చేసరికి నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు మనకంటే కనపడతాయి. అవి డబ్బులు ముట్టుకోకుండా ఒక మూడు నెలలు అదే సేవింగ్ కంటిన్యూ చేయండి. ఒక్కొక్క నెల తక్కువ వస్తుంది, ఇరవై ఎనిమిదో తారీఖు అట్లా వస్తుంది. అలా వచ్చినప్పుడు మనం నెల లాస్ట్లో అవి కూడా ఆ రెండు రోజులే కూడా యాడ్ చేసి వేసుకోవచ్చు అనమాట. అయితే మూడు నెలలు వేయండి అదే సేవింగ్. రోజు పది రూపాయలు, ఒకరోజు పది, ఒకరోజు ఇరవై, అంటే రోజు రోజు ఒక పది పెంచుకుంటూ వేయండి. మూడు నెలలు వేయండి. మూడు నెలలు ఆ డబ్బాకి వెళ్ళి చూడొద్దు అసలు, దానికి ఒక లాక్ వేసి ఆ లాకును పడేసేయండి ఎక్కడన్నా. అప్పుడు మూడు నెలలు వేస్తే పద్నాలుగు వేల చిల్లర కనబడతాయండి. అదే ఓపిక చేసుకొని ఆ డబ్బులు వంక చూడకుండా ఒక సంవత్సరం వేయండి. రోజు పది ఇట్లా రోజు పది, నెలకి నాలుగు వేల ఆరు వందల యాభై అవుతున్నాయి కదా. ఒకరోజు పది, ఇంకో రోజు ఇరవై, అట్లా పెంచుకుంటూ ఒక సంవత్సరం వేయండి, యాభై ఐదు వేల చిల్లర అవుతున్నాయి. అంటే ఇంట్లో ఉండి రోజు వంద రూపాయలు సంపాదించుకునే ఆడవాళ్ళైనా ఉంటారు, లేదంటే చేతి ఖర్చులకి కంపల్సరీ ఇంట్లో వాళ్ళు ఇస్తూనే ఉంటారు. అందులో మిగిలించుకొని కూడా ఇలా పొదుపు చేసుకోవచ్చు మనమైతే కంపల్సరీ. అంటే మనసు ఉంటే మార్గం ఉంటుందండి. మేమేమి పని చేయో, మా దగ్గర డబ్బులు ఉండవు, మేము ఎట్లా పొదుపు చేయాలని అనొద్దు. ఖచ్చితంగా ఈ రోజుల్లో డబ్బులు లేకుండా ఆడవాళ్ళు ఎవ్వరూ ఉండరండి. ప్రతి ఒక్కరి దగ్గర అయితే ఖచ్చితంగా మనీ అనేది ఉంటూనే ఉంటుంది. ఇలా చేయండి, సంవత్సరం ముట్టుకోకుండా ఉండండి, యాభై ఐదు వేల చిల్లర అవుతూ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇంట్లో ఉండి మనం చేసి చేయనట్టు సేవింగ్ చేస్తేనే ఎంత రిస్క్ లేకుండా పొదుపు చేసుకుంటే ఇలా చేయడం వల్ల మనకనేది అసలు సేవింగ్ చేసినట్టు అనిపించదు, అంత హార్డ్గా అనిపించదు. ఆడుతా పాడుతా సేవింగ్ చేసుకోవచ్చండి. రోజు ఒక పది పెంచుకుంటూ పెంచుకుంటూ వేసుకుంటే సంవత్సరానికి యాభై యాభై ఐదు వేల చిల్లర మన కంటికి కనబడతాయి. ఫ్యూచర్లో మగవాళ్ళు సంపాదించిన దానికంటే మనం ఆడవాళ్ళం పొదుపు చేసుకున్నది కుటుంబానికి ఒక్కో టైంలో కొన్ని కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడేస్తాయండి. నిజంగా నేను చెప్తున్నాను, అనుభవంతో చెప్తున్నా. నేను కూడా ఇలానే చేసుకున్నా, ఎంతో ఓపికతో ఇలా సేవింగ్ చేసుకొని నేను నాకు కావాల్సిన వస్తువులు నేను అంటే మా హస్బెండ్ మీద ఆధారపడకుండా, అంటే ఆయన చేసినవి కూడా చాలా ఉన్నాయి, కానీ కొన్ని కొన్ని వస్తువులు నాకు కావాల్సినవి ఆయన మీద ఆధారపడకుండా నేను తీసుకున్నాను అన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆడ ఆడవారికి పొదుపు అనేది చాలా అవసరం అండి. నిజం చెప్తున్నా, ఈ రోజుల్లో చాలామంది ఆ పొదుపు విషయాన్ని పక్కకు పెట్టి ఎన్ని డబ్బులున్నా కూడా అనవసరమైన ఖర్చులు పెడుతున్నారు. కానీ మన పిల్లల ఫ్యూచర్ చూసుకోవాలి, మనది కాదు, మన పిల్లల ఫ్యూచర్. మనం మన పిల్లల్ని మనం కావాల్సిన చదువులు చదివియాలి, వాళ్ళని ఒక ఫ్యూచరు ఇవ్వాలి అనుకున్నప్పుడు అన్నీ మగవాళ్ళ మీదే భారం పెట్టకుండా మనం కూడా ఈ విధంగా పొదుపు చేసుకొని మన పిల్లల కోసమైనా మనం సేవింగ్ చేసుకోవాలి. ఇది చాలా ఈజీగా, అంత పెద్దగా చేసినట్టు కూడా అనిపించదు. వేరే ఏమొద్దు, ఆడుతూ పాడుతూ చేసుకున్న సేవింగే. చెప్పాను కదా, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, రోజు ఒక పది రూపాయలు పెంచుకుంటూ పోండి. ఫస్ట్ తారీఖు పది రూపాయలు, రెండో తారీఖు ఇరవై రూపాయలు, మూడో తారీఖు ముప్పై, నాలుగో తారీఖు నలభై, అలా చేసుకుంటూ రండి. సేవింగ్ అనేది ఇది మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే వీడియో అండి. నేను నా సేవింగ్ ఇప్పటి వరకు ఆఫ్ చేసి మళ్ళీ ఫస్ట్ నుంచి, ఇప్పటివరకు ఆఫ్ చేయలేదు, ఫస్ట్ తారీఖు నుంచి నేను మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక నెల చేసి చూడండి ఇలా పొదుపు అనేది. అది మనకి ఒకానొక టైంలో ఒక ఏదన్నా ఆపదల నుంచి కూడా ఆదుకుంటున్నాయండి ఆడవాళ్ళు చేసే పొదుపు అనేది. నిజం చెప్తున్నా.
ఎవరన్నా ఇంకా ఈ వీడియో చూసి మేము కూడా ఈ ఫస్ట్ తారీఖు నుంచి ఈ సేవింగ్ అనేది ఒక నెల రోజులు చేసి చూస్తాం అక్క అనేవాళ్ళు నాకు కామెంట్ చేయండి. నేను చెప్పిన పొదుపు అనేది ఒక్కసారి ఆలోచించండి, ఇది ఏ విధంగా ఉందనేది ఆలోచించి మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అండి అనుభవంతో చెప్తున్నాను. నేను ప్రతి ఒక్క రూపాయి కూడా ఇలా పొదుపు చేసుకుంటే మనం ఫ్యూచర్లో మనం పొదుపు చేసుకునే మనకి కొన్ని కొన్ని సమస్యల నుంచి గట్టెక్కిస్తాయి. అనుభవంతో చెప్తున్నా, అర్థం చేసుకోండి. ఆడవాళ్ళకి పొదుపు అనేది చాలా అవసరం. మగవాళ్ళు ఎంత చేసినా కూడా ఆ పొదుపు చేసినా సంపాదించినా అది కంటికి కానరాందే ఉంటుంది. కానీ ఇంట్లో ఆడవాళ్ళు చేసిన రూపాయి పొదుపు, పది రూపాయల కానించి చేసే పొదుపే అది కనబడుతుందండి. నిజంగా చెప్తున్నా. ఇప్పుడు నేను చేసిన వీడియో నేను చెప్పిన విధంగా మీకు ఎలా అనిపించిందో వీలైతే ఒక నెల రోజులు ట్రై చేసి చూడండి. మేము ఏం పని చేయండి, మా దగ్గర డబ్బులు లేవు, మేము ఎట్లా పొదుపు చేయాలనే వాళ్ళకు కూడా నేను ఇంకొక సజెషన్ కూడా చెప్పగలుగుతాను. అలాంటి వాళ్ళు కూడా ఎవరన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి. మాకు కూడా ఏదైనా సలహా ఇవ్వక్క, మేము కూడా సేవింగ్ చేసుకునేదంటే ఖచ్చితంగా నా అనుభవంతో ప్రతి ఒక్క వీడియో కూడా చేస్తానండి నేను. దానికోసం కూడా నేను మీకు ఖచ్చితంగా ఒక వీడియో చేసి పెడతా. ఏమీ సంపాదించుకోకుండా ఇంట్లో పని చేసుకుంటూ ఉండే ఆడవాళ్ళకు కూడా చిన్న పొదుపు అనేది కూడా ఉంటుంది. అది కూడా నేను చెప్తాను ఇంకో వీడియోలో. మీరు కావాలంటే అది కూడా నాకు మెన్షన్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరికి కూడా సేవింగ్ అనేది చాలా అవసరం. ఈ విధంగా సేవింగ్ ఇంతవరకు మీకు ఎవరు చెప్పి ఉండరు. ఇలా చేయండి. అసలు మనకి తక్కువగా సేవింగ్ చేసినట్టుగా ఉంటుంది. నెల వచ్చేసరికి మంచి అమౌంట్ కనబడుతుంది. నేను చెప్పిన వీడియో ఎలా ఉందో, వీడియో నచ్చితే లైక్ చేయండి.